రాయనపాడు, ఈలప్రోలు, కొండపల్లి కొండపల్లి దగ్గర చెరువు కట్ట తెగిందంట. నీళ్లు తగ్గినట్టే తగ్గి మళ్ళీ వరద ఉధృతి పెరుగుతుంది. రాయనపాడు ప్రాంత ప్రజలు, ఈలప్రోలు ప్రజలు, కొండపల్లి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని మనవి చేస్తున్నామండి. అది విషయం. చూడండి, పొలాలన్నీ చెరువులు అయిపోయినాయి, చెరువులన్నీ సముద్రాలు అయిపోయినాయి. సముద్రం లాగా ఉంది ఇదంతా. నా వెనక కనిపిస్తుందంతా చూడండి, ఇదంతా ఎన్ని పొలాలేనండి. కంటి చూపు ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా అన్నీ పొలాలే. కానీ ఇప్పుడు చెరువులాగా అయిపోయినాయి. రైతులది చాలా ఘోరమైన పరిస్థితి. రాయనపాడు రైల్వే గేట్ దగ్గర ఉన్నా నేను. ఇరవై సంవత్సరాల్లో కని విని వెరుగని వరదలు విజయవాడని ముంచెత్తాయి. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరిగింది అంటే ఇదంతా కేవలం మానవ తప్పిదం వలన జరుగుతుంది జరిగిందండి. ఎన్నో టీవీల్లో, ఎన్నో యూట్యూబుల్లో, ఎన్నో వాటిల్లో చెప్పే ఉంటారు ఈ విషయం గురించి. కాకపోతే బుడమేరు కట్ట అని ఆక్రమించేసుకున్నారు బాగా జనాలందరూ. బాగా అటుపక్క ఇల్లు ఇటుపక్క ఇల్లు కట్టేసుకున్నారు. ఆ కట్ట ఏమన్నా సన్నదైపోయింది. ఆ కట్ట ఆక్రమణ కనుక లేకపోతే దాదాపు ఈ యొక్క వరదల్ని ఆపేది. అది కాక డ్రైనేజీ సిస్టమ్ బాగాలేదు, డ్రైనేజీ పూడికలు తీసి చాలా రోజులైందంట. ఇక వగైరా వగైరా రకరకాల కారణాలు. ఏదేమైనా అండి, ఇది కేవలం మానవ తప్పిదం మాత్రమే. అవును, మానవ తప్పిదం మాత్రమేనండి. మనం చేసుకున్న తప్పిదాలనే మనల్ని ముంచుతాయి. ఎప్పటికైనా ఒక గుణపాఠం రావాలి జనాలందరికీ. మరి గుణపాఠం వస్తుందో లేదో తెలీదు. ఎందుకంటే చూడండి, పాపం కష్టం వచ్చినా నష్టం వచ్చినా రైతులకే, అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా రైతులకే. ఏముందండి, అది తెలియకుండా పాపాలు ఎన్నో జరుగుతుంటాయి. ఆ పాపాలు ఎవరికి తెలియదు అనుకుంటాం. పైన ఒకడున్నాడు భగవంతుడు. ఆ భగవంతుడికి అన్నీ తెలుసండి. ఏ క్షణంలో ఏం చేయాలో ఆ క్షణంలో అది చేస్తూ ఉంటాడు భగవంతుడు. మనం అనుకుంటాం మన పాపం ఎవరికి తెలియదు, మనకు ఒక్కరికి తెలుసు, వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు, రహస్యంగా ఉంచుతాం. కానీ మన రహస్యం, అన్ని రహస్యాలు తెలిసిన వాడు భగవంతుడు ఒకడు ఉన్నాడు పైన. ఏదో ఒక సమయం వస్తుంది. అలాంటి సమయం వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ విజయవాడకి సమయం వచ్చింది.
అలా కొంచెం బుడమేరు కట్ట మాత్రమే తెగిందండి. అదే కృష్ణానది కట్ట తెగినట్టయితే ఎప్పుడెప్పుడు బ్రహ్మంగారు చెప్పారంట పురాణాల్లో, పాత కథల్లో ఉంది. ఆ కొండ మీద కనకదుర్గమ్మ కదా ఉంది కదా, ఆమె ముక్కు పుడక తాగిద్ది, తాగితే అంతా నాశనం అయిపోద్ది, కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా మొత్తం నాశనం అయిపోద్ది అని అన్నారు అప్పుడు. అది కూడా జరిగే సూచనలు త్వరలో ముందు ముందు ఉన్నాయండి. ఎందుకంటే కృష్ణానది కట్ట ఉంది, భవానీపురం నుంచి కట్ట ఒకటి ఉందండి. ఆ కట్ట మీద కూడా ఆక్రమణలు చాలా జరిగిపోతున్నాయి. అది ఎప్పుడో ఒకరోజు బుడమేరు కట్టలాగా తెగిద్ది. ఆ తెగితే ఇక సర్వనాశనం విజయవాడ. చరిత్రలో విజయవాడ ఉన్నట్టు ఒకప్పుడు ఉంటుంది, కానీ ఆ తర్వాత కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది చనిపోయారని చెప్పి న్యూస్ వస్తుందండి. అది మనం మన తరతరాల తర్వాత చదువుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా మన మనుషులు బుద్ధి తెచ్చుకొని చెరువుల ప్లేస్లో చెరువుల్ని, కాలువల ప్లేస్లో కాలువల్ని, పెద్ద పెద్ద కట్టల ప్లేస్లో కట్టల్ని ఉంచితే ఎప్పటికైనా ఇప్పటికైనా మన విజయవాడ బాగుపడిద్ది, మన విజయవాడ ప్రజలు బాగుపడతారు. కాబట్టి ఎలాగైనా ప్రతి ఒక్కరూ చెరువుల్ని చెరువుగా ఉంచండి, కట్టల్ని కట్టలుగా ఉంచండి, కాలువల్ని కాలువలుగా ఉంచండి.
ఏలపోలు వెళ్ళిపోద్దని తాడరా
కష్టం అయ్యా, కష్టమే.
తాడరండి.
ట్రాక్టరా వెళ్ళొచ్చు, డ్రైవర్ రూట్ తెలుసా?
తెలుసండి.
ఆ రూట్ తెలిస్తే వెళ్ళొచ్చు, వెళ్ళిపోద్ది. జాగ్రత్తగా వెళ్ళండి, బాగా లోతు పై దాకా వస్తాయి. అది విషయం. ఈలప్రోలు వెళ్ళటానికి ట్రాక్టర్ దారి అడిగాడు నన్ను. ట్రాక్టర్ కాబట్టి వెళ్ళే అవకాశం ఉంది. అయినా రోడ్డు మీదకి అన్ని నీళ్లు ఉన్నాయి. కరెక్ట్గా రోడ్డు తెలిస్తే వెళ్ళిపోవచ్చు ఎట్లా అట్లా కష్టపడి. అదండి మన విజయవాడ, మన జనాలకి కొంచెం జాగ్రత్తగా ఉంటే, అంటే చెరువుల ప్లేస్లో చెరువుల్ని, కాలువల ప్లేస్లో కాలువల్ని, కట్టల ప్లేస్లో కట్టల్ని కనుక ఉంచినట్లయితే ఇక నుంచైనా మన విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు ముప్పు తప్పిద్ది. అలా కాకుండా ఇలాగే ఆక్రమణలకు కట్టించుకుంటా పోతూ ఉంటే, ఆక్రమణలు చేసుకుంటా భవనాలు నిర్మించుకుంటా పోతూ ఉంటే తప్పదు, మరో కృష్ణానది కట్ట తెగిద్ది. ఆ కట్ట తెగితే అంతా శూన్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయరా ప్లీజ్.